Audio Jungle.
Hi friends, అందరికీ గుడ్ మార్నింగ్. బాగున్నారా అందరూ? మేమైతే చాలా బాగున్నామండి. సో ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే, మేము మా ఆడపడుచు వాళ్ళ ఊరికాడనే ఉన్నాం. ఈ వీడియో ఆడ అప్పుడు తీసిందే, కాకపోతే లేట్ అయ్యి లేట్ అయింది ఫ్రెండ్స్ పెట్టడానికైతే. వెనకాల మా పాప అయితే లేచి వస్తుంది. సో మార్నింగ్ లేచి లేవగానే తీశాను ఈ వీడియో అయితే. సో ఇల్లు బయట మొత్తం ఎలా ఉందో చూపిస్తాను చూడండి ఒకసారి అయితే. సో వీడియో ఎడిటింగ్ చేయడానికి అయితే లేట్ అయిపోయింది బాగా అయితే. సో మేమైతే ఇక్కడనే పడుకున్నాం. సో ఊరు వెళ్ళే ముందు ఇదైతే తీశాను వీడియో, అందుకే ఇంకా ఇప్పుడైతే పెడుతున్నాను. సో కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ కూడా చేయండి ఫ్రెండ్స్. సో ఇంటి ముందలైతే చాలా చెట్లు ఉన్నాయి, పపాయ ఇంకా పూల చెట్లు, గులాబీ అన్నీ. సో ఇల్లు అయితే చాలా బాగుంది, నాకైతే నచ్చింది. సో ఇక్కడ చాలా వాతావరణం కూడా చాలా బాగుంది. ఇక్కడ మా లక్కీ, మా అత్తమ్మ మా పింకీని ఎత్తుకొని కూర్చున్నారు. సో మార్నింగే లేచామండి ఊరు వెళ్దామని చెప్పేసి తొందరగా అయితే వీడియో అనేది కొంచెం లేట్ అయితే తీసిన. సో చూడండి చెట్లు చాలా బాగా ఉన్నాయి, అందరూ పెంచుకుంటున్నారు ఇప్పుడైతే. సో అక్కడ కల్లాపి కూడా చల్లారు. ఇంకా లేచిన తర్వాత ఇంకా తినేసి వెళ్దామని చెప్పేసి బాగానే అయింది. లేట్ అయితే లెవెన్ ఓ క్లాక్ అయితే అయింది. సో ఆ రోజైతే ఇంకా బగారన్నం, ఇవైతే చేపల పులుసు అండి. సో అక్కడ జూరాల డ్యామ్ చూశారు కదా అందరూ, ఆ డ్యామ్ కాడ అయితే స్పెషల్గా చేస్తారండి. సో చాలా షాప్స్ కూడా ఉంటాయి. సో ఇవి వచ్చేసి ఫ్రై అండి, చేపల ఫ్రై. సో వాళ్ళు చాలా బాగా చేస్తారు, అక్కడనే ముందలుండి చేయించుకొని తీసుకొని వస్తారు, లేట్ అయినా పర్లేదు. సో తినేసిన తర్వాత ఇక పొలానికి అయితే వెళ్ళాము ఒకసారి అయితే. మా పింకీ అయితే ఇక్కడ హాయ్ చెప్తుంది చూడండి. పొలం చూద్దాం అని చెప్పేసి మేము ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి అయితే వెళ్తాం ఊరికైతే. సో ఇక్కడ మా ఆడపడుచు మా అన్నయ్య ఇద్దరు వెళ్తున్నారు. సో ఇదైతే వర్షేనండి. సాయంత్రం అయితే వెళ్ళినాం. వర్షం అయితే కోతకైతే వస్తుంది. ఇప్పుడైతే సీజన్ ఉంది కదా, వడ్ల సీజన్. సో ఈ చెట్టు వచ్చేసి ఏంటంటే చీమ చింతకాయ చెట్టు అన్నట్ట. సో నాకు ఇంతవరకు తెలియదు, ఈ ఇవి పేరు కూడా తెలియదు. సో వాళ్ళని అడిగాను ఏం పేరు అని చెప్పేసి. వీటి పేరు అయితే చీమ చింతకాయనంట. ఇవి పండిన తర్వాత తింటారంట, పుల్లగా అయితే ఉంటాయంట. మీరు గిట్ట తినింటే ఒకసారి కామెంట్ చేయండి వీటి పేరు గిట్ట తెలిసినట్లయితే. సో ఇదే అన్నమాట ఆ చెట్టు అయితే.
సో ఈ చెట్టుని ఎవరు చూశారో, చీమ చింతకాయ పేరు విన్నారా మీరు? విన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో వీడియో నచ్చితే like, share and subscribe to my channel friends. So ఇక్కడ బర్రెలు, ఆవులు కూడా ఉన్నాయి చూడండి, చూడని వాళ్ళు. So thank you so much, bye friends అందరికీ.